కీర్తనల గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము సర్వజనులారా ఆలకించుడి సామాన్యులేమి సామంతులేమి ధనికులేమి దరిద్రులేమి లోకనివాసులారా మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి నా నోరు విజ్ఞాన విషయములను పలుకును నా హృదయ ధ్యానము పూర్ణ వివేకమును గూర్చినదై ఉండును గూడార్ధము గలదానికి నేను చెవియొగ్యదను సితారా తీసుకుని నా మరుగుమాట బయలుపరచెదను నా కొరకు పొంచువారి దోష కృత్యములు నన్ను చుట్టుకొనినప్పుడు ఆపత్కాలములలో నేనేలా భయపడవలెను తమ ఆస్తి ఏ ప్రాపకమని నమ్మి తమ ధన విస్తారతను బట్టి పొగడుకొనువారికి నేనేలా భయపడవలెను ఎవడునూ ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకునట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడునూ లేడు వారి ప్రాణవిమోచన ధనము బహుగొప్పది అది ఎన్నటికినీ తీరక అట్లుండవలసినదే జ్ఞానులు చనిపోదురను సంగతి అతనికి కనబడకుండా పోదు మూర్ఖులును పశుప్రాయులు ఏకముగా నశింతురు వారు తమ ఆస్తిని ఇతరులకు విడిచిపెట్టుదురు తమ ఇండ్లు నిరంతరము నిలుచుననియు తమ నివాసములు తరతరములకు ఉండుననియూ వారనుకుందురు తమ భూములకు తమ పేళ్లు పెట్టుదురు ఘనత వహించిన వాడైనను మనుష్యుడు నిలువజాలడు వాడు నశించు మృగములను పోలినవాడు స్వాతిశయ పూర్ణులకును వారి నోటి మాటను బట్టి వారిననుసరించు వారికినీ ఇదే గతి వారు పాతాళములో మందగా కూర్చబడుదురు మరణము వారికి కాపరి అయి ఉండును ఉదయమున యథార్థవంతులు వారి నేలుదురు వారి స్వరూపములు నివాసము లేనివై పాతాళములో క్షయమైపోవును దేవుడు నన్ను చేర్చుకును పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును ఒకడు ధనసంపన్నుడైనప్పుడు వాని ఇంటి ఘనత విస్తరించునప్పుడు భయపడకుము వాడు చనిపోవునప్పుడు ఏమియు కొనిపోడు వాని ఘనత వాని వెంట దిగదు నీకు నీవే మేలు చేసి కొంటివని మనుష్యులు నిన్ను స్తుతించినను తన జీవిత కాలమున ఒకడు తన్ను పొగడుకొనినను అతడు తన పితరుల తరమునకు చేరవలెను వారు మరి చూడరు వెలుగుచూడరు ఘనతనుందియుండి బుద్ధిహీనులైన వారు నశించు జంతువులను పోలియున్నారు